ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? మన సాయినాథ్ దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తూ ఉన్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ ఈరోజు ఈ రాత్రికి రాత్రే నా బిడ్డకు ఒక మాయ నుంచి నేను తప్పించబోతున్నాను. చాలా రోజుల నీ కోరిక ఈ రాత్రి నుంచి తీరబోతోంది. అది ఏంటో ఇప్పుడే ఈ సాయి మాటల్లో విను. ఎంతటి మాయనైనా సరే తొలగించి బాబావారు నిన్ను రక్షిస్తాను కదా, రక్షించడానికి నేను ఎప్పుడూ కూడా ముందుంటాను. అంతటి మాయను నా బిడ్డ నుంచి చిక్కుల్లో పడడం నేను చూస్తూ ఊరుకోలేను. తప్పకుండా నీకు వచ్చిన ఆ యొక్క బాధను తొలగించడం నా బాధ్యత. దేవుడు ఆడిస్తున్న ఆటలో నువ్వు ఒక కీలుబొమ్మలా ఉన్నావు. శక్తి ఉన్నంత వరకు ఆడుతూనే ఉంటావు. శక్తి కోల్పోతే దేవుడు తీసుకెళ్ళిపోతాడు. ఈ మాటల్లో అర్థం అందరికీ అర్థమయ్యే ఉంటుంది కదా తల్లి. నీ జీవితంలో ఆడే ఆటలో పోరాడి కూడా వ్యర్థమే. జీవితంలో నువ్వు ఆడుతున్న ఆట అంతులేనిది. జీవితంలో చిక్కుకున్న చిక్కులు వాటి నుంచి నా భక్ బిడ్డలను ఎంతటి మాయనైనా సరే తొలగించడానికి నేను ఎప్పుడూ కూడా సిద్ధంగా ముందుగానే ఉంటాను. నీ బాబాను చెప్తున్నాను. నీ బాబా చెబితే అది సత్యవాక్కు కదా. నీ బాధలను పంచుకోవడానికి, కష్టాలను పంచుకోవడానికి ఎవరూ లేరు అనుకుని కుమిలిపోతున్న నీకు ఈ బాబా ఉన్నాను. ఈ సాయిని నీకు ఉండగా నీకు దిగులెందుకు తల్లి? అయితే నీ బాబా ఈ రాత్రికే నీ దగ్గరకు కదిలి వస్తాను. తప్పకుండా ఆ క్షణంలో నన్ను గుర్తించు. ఎవరూ లేరు అని మాత్రం ఏడవవద్దు తల్లి, అనుకోను వద్దు, బాధపడను వద్దు. నీ బాబాను ఉన్నానమ్మా, నీ బాబా ఉన్నాను అని బయటకు చూపించుకోకుండా నీలో నువ్వే మదన పడిపోతూ ఉన్నావు. నీ బాబా మాటలు వినమ్మా, ఎంతో ఓదార్పుగా ఇస్తాను, ధైర్యాన్ని ఇస్తాను, గుండె ధైర్యాన్ని ఇస్తాను. ధైర్యంగా బతకడానికి నీకు నా చెయ్యిని అందిస్తాను. ఇప్పుడు నువ్వు పడుతున్న కష్టాలను కారణం నువ్వే బిడ్డ, ఎవరో కాదు. నువ్వు పడుతున్న కష్టాలను ఎవరో కారణం ఏదో చేశారు అని నువ్వు అనుకోనే వద్దు. నువ్వు నువ్వే కారణం. ఎందుకో తెలుసా? ఏ పరిస్థితికి నీకు వచ్చింది అంటే నీ వల్ల అందరినీ గుడ్డిగా నమ్మేశావు. అందరినీ గుడ్డిగా నమ్మేసి ఒక గుణం నీలో ఉంది కనుకనే అందరూ నీలాగా మంచి మనసున్న వాళ్ళు అని నువ్వు నమ్ముతావు. అందరితో ప్రేమగా ఉంటావు. కానీ వాళ్ళు నీతో ప్రేమగా ఉంటారని ఎంత మాత్రమూ నిశ్చయం లేదు కదా. నువ్వు అందరితో నిజాయితీగా ఉండాలి అనుకుంటావు, కానీ వారు నిజాయితీతో ఉండరు. ముందుగా నిన్నే మోసం చేస్తారు.
నీ సమస్యలు పంచుకునే వాళ్ళు లేరని నీకున్న వాటిని పెద్ద సమస్యలుగా చేసుకుంటూ ఉన్నావు. నీకు ఎవరూ లేరు అని అదే ఒక పెద్ద సమస్య అనేది నువ్వు సృష్టించుకుంటున్నావు. అందరూ నీలాగా ఉండరు తల్లి. అలాంటి వారితో జాగ్రత్తగా మసులుకో. ప్రతి చోట ఇలాంటి వారు ఉంటూనే ఉంటారు. ప్రతి మనిషి జీవితంలో చెడు ప్రవేశించినంత త్వరగా మంచి ప్రవేశించదు. దుఃఖం బాధలు ప్రవేశించినంత త్వరగా సంతోషం ప్రవేశించదు. ఎందుకంటే సంతోషం రావాలి అంటే చాలా కష్టపడాలి. అదే మంచి జరగాలి అంటే మాత్రం చెడు జరిగేదానికంటే కూడా మంచి లేట్ అవుతుంది. అంతటి శక్తి చెడుకి మంచి చెడ్డలు ఎలా వస్తాయో మనుషుల్లో కూడా మంచివారు చెడ్డవారు కూడా అలాగే ఉంటారు. ఎలాంటి వారిని నువ్వు గుర్తించాలి, వారి ప్రాముఖ్యత ఎంత ఇవ్వాలి అని గుర్తించాలి. మంచికి ప్రాముఖ్యత ఇచ్చేవారు అతి తక్కువ మందే ఉంటారు కదా. చెడుకు ఎక్కువ ప్రాముఖ్యతను ఇస్తూ ఉంటారు. ఎక్కువ మంది అలాగే ఉంటారు. తల్లి, చెడు అనేది కష్టం లేకుండా ఖర్చు లేకుండా వచ్చేస్తూ ఉంటుంది. కానీ సంతోషం కావాలంటే మాత్రం ఇప్పుడు నువ్వు అనుభవిస్తున్న కష్టమే ఒక ఆపలేనంత చెప్పవచ్చు. కానీ నీ బాబా చెప్పేది ఏంటి అంటే చెడుదారిలో వెళ్ళేవారికి కష్టం లేదు అని అనుకోవద్దు. జీవితాంతం కష్టంలోనే ఉండాలి. వాళ్ళు ఇప్పుడు సంతోషంగా ఉన్నా ఇక జీవితం మొత్తం వాళ్ళు కష్టపడుతూనే ఉంటారు. అందువల్ల నా బిడ్డలు ఎవరైతే ఉన్నా నా నా బిడ్డలు ఎవరైనా సరే మంచిగా న్యాయంగా ఉండమని నేను చెప్తాను. జీవితంలో చచ్చేంత కష్టం వచ్చినా సరే ఇతరులతో మాత్రం పంచుకోవాలి అని ఎప్పుడు కూడా ఈ సాయి సందేశంలో నీకు తెలుపుతూ ఉంటాను కదూ. ఈ సాయి చెప్పే మాటలను జాగ్రత్తగా విని మసులుకుంటే రాత్రి రాత్రికి నిద్రపోయే ముందు ఒక్కసారి ఈ సాయితో మాట్లాడి చూడమ్మా. నీ కష్టాన్ని చెప్పుకొని చూడు, నీ కష్టం కడతేరిపోతుంది. కోరింది తీర్చడానికి నీ సాయి ఎప్పుడు నీకు సహాయపడుతూనే ఉంటాను. ఇవన్నీ నువ్వు ఈ బాబా మాటలు ఆలకించి వినియోగించుకోగలిగితేనే ఇప్పటి వరకు నన్ను మొక్కటం మంచిదవుతుంది, లేదంటే వ్యర్థమే కదా. ఈ బాబాని నువ్వు మొక్కి ఆచరించినప్పుడు, నన్ను తరి తలిచినప్పుడు, నన్ను ఆరాధించడం మరి నమ్మనప్పుడు అది వ్యర్థమే అవుతుంది. నువ్వు చెప్పింది పాటించు, నీ సాయి అనుగ్రహాన్ని నువ్వు పొందుతావు. అది కష్టమైనా సరే ఖచ్చితంగా నేను పటాపంచలు చేసేస్తాను. ఇతరులు నీతో ఉన్నారని ఒకరినొకరు ఉంటారు కదా, నీ మంచి కోరే వాళ్ళతో మాత్రం ఎప్పుడు కూడా పలకరిస్తూ ఉండు, ప్రతి ఒక్కరితో పంచుకుంటూ ఉండు. కానీ లేనిపోని సమస్యలు చుట్టుముడతాయి. అట్లాంటి వాళ్ళతో చాలా జాగ్రత్తగా ఉండాలి కనుక బాబా చెప్పే విధంగా పాటించు, ఆనందంగా ఉంటావు. నీ వారితో నీ మాటలు మాత్రమే చెప్పుకోవాలి. ఇతరుల గురించి ఏదో ఒకటి మాట్లాడి అలా సమస్యలు తెచ్చుకోవద్దు, గుర్తుంచుకో. ఎంత సమస్య వచ్చినా, ఎంత కష్టం వచ్చినా నీలో నీ ధైర్యాన్ని మాత్రం ఎప్పుడు వదులుకోవద్దు. ధైర్యం, నమ్మకం వెంటే ఉంచుకో. నమ్మకంగా ఉంటాయి ఉంటే అంతా మంచి జరుగుతుంది. ధైర్యంగా ఉంటే విజయం నీకు అందుతుంది. ఈ సాయి మాటలు ఆచరిస్తే బాబా అనుగ్రహం నీకు దక్కుతుంది అని బాబావారు చెప్తూ ఉన్నారండి. అత్యద్భుతమైన ఆశీర్వాదంతో కూడినటువంటి సందేశం మనకు అందించారు. నిజంగా నేను కూడా మీతో పంచుకుంటున్నాను. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఇదంతా కూడా బాబావారి saibaba సంస్థానం నుంచి నాకు ట్రస్ట్ నుంచి బాబావారి పిలుపు వచ్చిందండి. saibaba సన్నిధి ఛానల్కి చాలా మంచిగా చేస్తూ ఉన్నారమ్మా, ఎన్నో సందేశాలు అందిస్తూ ఉన్నారు. మీరు చేస్తున్న సేవలు మేము గుర్తించాము అన్నట్లుగా వారు మమ్మల్ని పిలిచి సన్మానం లాంటిది చేసి ఎంతో మాకు స్ఫూర్తిగా మంచిగా మేము ఇంకొంచెం హ్యాపీగా చేసుకునేటట్టు ప్రోత్సహించారు. చాలా సంతోషంగా అనిపించింది. బాబావారి దగ్గర నుంచి అంత చక్కని మంచి పిలుపు మాకు దక్కినందుకు మేము ఎంతో ఆనందపడిపోయాం. ఆ విషయాలన్నీ మీతో షేర్ చేసుకోవాలనుకున్నాను ఫ్రెండ్స్. వారు బ్లెస్సింగ్ బటన్ ద్వారా మమ్మల్ని బాబావారు బ్లెస్ చేశారండి. మీరు ఈ వీడియోస్లో కూడా చూసే ఉంటారు కదా. అంతటి అనుగ్రహం బాబావారిని నమ్ముకుంటే మనందరికీ ప్రతి ఒక్కరి జీవితంలోనూ ఇలాంటి రోజు ఒక రోజు వస్తుంది. తప్పకుండా దానికోసం మనం ఎదురు చూడాలి. చూస్తున్నారు కదా బ్లెస్సింగ్ బటన్, ఇది దీనికోసం నేను ఎంతో తపన చెందాను. ఎప్పుడు చేతిలో పడిందో అప్పుడే నాకు బాబావారి నుంచి బ్లెస్సెస్ బ్లెస్సింగ్స్ స్వయంగా అందాయి. చాలామంది మెసేజ్లు పెడుతున్నారు, చాలా thanks అండి. సర్వే జనా సుఖినో భవంతు.